ఒక ఆసక్తికరమైన కథతో మొదలు పెడదాం. 4 నెలల పాటు కష్టపడినా ఒక్క శ్లోకం కూడా సరిగ్గా నేర్చుకోలేకపోయిన ఒక వ్యక్తి చివరికి అత్యున్నత జ్ఞానాన్ని, అంటే సంసార చక్రం నుంచి విముక్తిని ఎలా పొందగలిగాడు? ఇది వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది కదా?
అవును, నిజంగా ఆశ్చర్యమే.
ఇదే చూళపంతకుడి కథ. ఈరోజు మనం ఈ అసాధారణమైన పరివర్తన గురించి, దాని వెనుకున్న లోతైన అర్థాల గురించి కాస్త వివరంగా మాట్లాడుకుందాం. మన దగ్గర ఈ కథను వివరించే కొన్ని ఆధారాలున్నాయి. అలాగే దీనికి సంబంధించిన ధమ్మపదంలోని ఒక కీలకమైన శ్లోకం కూడా ఉంది.
అవును.
అంటే జ్ఞానానికి మార్గం కేవలం తెలివితేటలే కాదని, ఇంకా కొన్ని ముఖ్యమైన లక్షణాలు మనకు ఎలా అసలైన ఆశ్రయాన్నిస్తాయో ఈ కథ ద్వారా అన్వేషిద్దాం. ఇదే మన ఈనాటి పరిశీలన యొక్క ముఖ్య ఉద్దేశ్యం.
అవును, ఈ కథ చాలా ప్రసిద్ధమైనది. ఇంకా చెప్పాలంటే సాధన యొక్క ప్రాముఖ్యతను, బౌద్ధ ధర్మంలోని కొన్ని కీలక సూత్రాలను ఇది ఎంతో స్పష్టంగా తెలియజేస్తుంది.
అంటే జ్ఞాపకశక్తి, తెలివితేటలు ముఖ్యం కాదని కాదు. రాజగృహ నగరంలో ఒక ధనిక సేఠిగారు ఉండేవారు. ఆయనకి ఇద్దరు మనవలు.
మహాపంతకుడు, చూళ్లపంతకుడు.
అవును, పెద్దవాడు మహాపంతకుడు, చిన్నవాడు చూళ్లపంతకుడు. వాళ్ల తల్లిదండ్రుల గురించి కొన్ని కథనాలున్నాయి. వాళ్లు కుటుంబానికి దూరంగా ఉండడంతో ఈ పిల్లలిద్దరూ తాతగారి దగ్గరే పెరిగారు. పెద్దవాడైన మహాపంతకుడు చాలా చురుకైనవాడు. అతను తాతగారితో పాటు అంటే తరచూ బుద్ధుని ఉపదేశాలు వింటూ ఉండేవాడు.
ఆహా, వాటి పట్ల ఆకర్షితుడయ్యాడు.
అవును, ఆకర్షితుడై తర్వాత భిక్షువుగా మారాడు. చాలా శ్రద్ధగా సాధన చేసి త్వరలోనే అర్హతుడయ్యాడు కూడా.
అంటే విముక్తి పొందిన స్థితికి చేరుకున్నాడనమాట.
సరిగా. అతను మేధావి మాత్రమే కాదు, సాధన పట్ల కూడా ఎంతో నిబద్ధత చూపించాడు.
నిజమే.
ఇక చిన్నవాడు చూళపంథకుడు అన్నను చూసి స్ఫూర్తి పొంది తాను కూడా భిక్షువుగా మారాడు. కాని ఇక్కడే అసలు సమస్య మొదలైంది.
పాపం, అతను కొంచెం మందబుద్ధి కదా?
అవును, చాలా మందబుద్ధి. వాళ్ళన్న మహాపంథకుడు అతనికి ఒక చిన్న శ్లోకం నేర్పించటానికి ప్రయత్నించాడు. బుద్ధుడిని, ధర్మాన్ని ప్రశంసించే శ్లోకం. కాని ఎంత ప్రయత్నించినా చూళపంథకుడికి అది అస్సలెక్కలేదు. అంటే 4 నెలలు గడిచాయి, అయినా ఆ ఒక్క శ్లోకం కూడా పూర్తిగా గుర్తుండేది కాదు.
4 నెలల ఒక్క శ్లోకమా?
అవును, మొదటి పంక్తి నేర్చుకుంటే రెండో పంక్తి నేర్చుకునేసరికి మొదటిది మర్చిపోయేవాడు.
అయ్యో!
రెండోది నేర్చుకుని మూడోదానికి వెళ్తే రెండోది మాయం. ఇలా ఆ ఒక్క శ్లోకాన్ని కూడా 4 నెలల్లో నేర్చుకోలేకపోయాడు.
ఇది వినడానికి చాలా విచిత్రంగా ఉంది, కొంచెం బాధగా కూడా ఉంది. అయితే దీని వెనుకొక కారణముందని కథనాలు చెబుతున్నాయి.
ఓ, పూర్వజన్మ కర్మ అంటారా?
అవును, గత జన్మలో చూళపంథకుడు గొప్ప పండితుడైన భిక్షువుగా ఉండేవాడట. కాని కొంచెం అహంకారంతో సరిగా గుర్తుంచుకోలేని, నెమ్మదిగా నేర్చుకునే ఇతర భిక్షువులను చూసి ఎగతాళి చేసేవాడట.
అలాగా?
వాళ్ళని మందబుద్ధులు అని చిన్నచూపు చూశాడట. ఆ కర్మ ఫలితమే ఈ జన్మలో ఇలాంటి జ్ఞాపకశక్తి లోపానికి, మందబుద్ధికి కారణమైందని నమ్ముతారు.
అంటే చేసిన కర్మ అనుభవించాల్సిందేనన్నమాట.
సరే, ఈ పరిస్థితి చూసి అన్నమహాపంతకుడికి చాలా విసుగొచ్చింది.
సహజమే.
తమ్ముడు ఇలా ఉంటే భిక్ష జీవితానికి అనర్హుడని, ఇతను సంఘంలో ఉండటం వల్ల ప్రయోజనం లేదని గట్టిగా నమ్మాడు.
అంటే సంఘానికి భారమని కూడా అనుకున్నాడా?
అవును, అలాగే భావించాడు. అతని తిరిగి ఇంటికి పంపించేయడమే సరైన పని అని నిర్ణయించుకున్నాడు.
ఇది కొంచెం కఠినంగా అనిపిస్తుంది. అంటే సంఘం గౌరవం ముఖ్యమే కావచ్చుగాని తమ్ముడి పట్ల కాస్త కరుణ చూపించాల్సింది కదా.
నిజమే. సరిగ్గా అదే సమయంలో జీవకుడు అనే ఒక ప్రముఖ వైద్యుడు, ఆయన బుద్ధుని భక్తుడు కూడా.
ఆ జీవకుడు చాలా ప్రసిద్ధుడు.
అవును, ఆయన బుద్ధుడిని, భిక్షు సంఘాన్ని మరుసటి రోజు భోజనానికి ఆహ్వానించడానికి విహారానికి వచ్చాడు. అప్పట్లో భిక్షువులను ఆహ్వానాలకు పంపే బాధ్యత మహాపంథకుడిదే.
ఓ, సరే.
అతను సంఘంలోని భిక్షువులందర్నీ లెక్కించి ఆహ్వానాన్ని స్వీకరించాడు. కాని ఉద్దేశపూర్వకంగా చూళపంతకుడి పేరును ఆ జాబితా నుండి తీసేశాడు.
అయ్యో, ఎందుకని?
అతను అసలు భిక్షువే కాదని, అతనికి ధర్మం గురించి ఏమీ తెలియదని, పిలవడం అనవసరమని భావించాడు.
పాపం చూళపంతకుడు.
ఈ విషయం తెలిసేసరికి చూళపంతకుడికి చాలా అంటే చాలా బాధ కలిగింది. తన సొంతన్నే తనను వెలివేసినట్లు భావించాడు. తీవ్రమైన నిరాశకు లోనయ్యాడు.
ఆ దుఃఖం ఊహించగలను.
నా అన్నకే నేను భారం, సంఘం నన్ను ఒప్పుకోవట్లేదు, నేను ఈ బట్టలకు అర్హుడిని కాను, ఇక ఇక్కడుండలేను, ఇంటికి వెళ్ళిపోయి ఏదైనా దానధర్మాలు చేసుకుంటూ బతుకుతాను అని నిర్ణయించుకున్నాడు.
ఆ సమయంలో అతని మానసిక స్థితి చాలా దయనీయంగా ఉండుంటుంది. సరిగ్గా ఆ సమయంలోనే బుద్ధుడు తన కరుణతో, దివ్యదృష్టితో గమనిస్తారు కదా?
అవును, బుద్ధుడు చూడపంథపుడి ఆవేదనను, విహారాన్ని విడిచి వెళ్ళిపోవాలనే అతని ఉద్దేశ్యాన్ని గ్రహించారు.
ఆ.
మరుసటి రోజు ఉదయాన్నే చూడపంథకుడు తన వస్తువులు సర్దుకుని విహారం బయటకు వెళ్లబోతుండగా బుద్ధుడు అక్కడికి వచ్చారు.
ఓ.
ఎంతో వాత్సల్యంతో, చూడపంథక, ఎక్కడికి వెళుతున్నావు అని అడిగారు. చూడపంథకుడు కన్నీళ్లతో జరిగినదంతా చెప్పాడు. అన్న ఎలా అవమానించాడో, తాను ఎంత పనికిరానివాడో వివరించాడు. బుద్ధుడు అతన్ని ఓదార్చి, చూడపంథక, భిక్షువు అవడమంటే కేవలం శ్లోకాలు వల్లివేయడం కాదు. నీ అన్న మాటలకు కుంగిపోకు. సంఘంలో చేరింది నావల్లే. నిన్ను వదిలేయమని చెప్పే అధికారం ఈ అన్నకు లేదు. నన్ను నమ్ము, నాతో రా అని అన్నారు.
ఆ మాటలు అతనికి ఎంత ధైర్యాన్నిచ్చుంటాయో.
నిజంగా బుద్ధుడు చూళపంథకుడిని తన గంధకుటి దగ్గరకు తీసుకెళ్లారు. అంటే ఆయన నివసించే కుటీరమన్నమాట. అక్కడ గుమ్మం ముందు కూర్చోబెట్టారు. ఒక తెల్లని శుభ్రమైన చిన్న గుడ్డముక్క ఇచ్చి, చూళపంతక, తూర్పువైపు తిరిగి కూర్చో, ఈ వస్త్రాన్ని నీ చేతితో ఇలా రుద్దుతూ రజోహరణం రజోహరణం అని మనసులో జపిస్తూ ఉండు అని చెప్పారు.
రజోహరణమంటే?
అంటే మలినాన్ని తొలగిస్తున్నాను అని అర్థం.
అలా చెప్పి బుద్ధుడు మిగతా భిక్షువులతో కలిసి జీవకుడింటికి భోజనానికి వెళ్లారు.
చూట్టానికిది చాలా మామూలు పనిలా ఉంది, ఒక చిన్న గుడ్డ రుద్దడం. కాని బహుశా దీని వెనుక లోతైన ఉద్దేశ్యం ఉండుంటుంది.
అవును,
బహుశా చూళపంతకుడి సమస్య బుద్ధిమాన్యం కంటే ఏకాగ్రత లోపమైయుండొచ్చు. అందుకే బుద్ధుడు అతనికి అతి సులభమైన ఒకే ఒక్క పని, ఒకే ఒక్క పదం ఇచ్చుంటారు.
సరిగ్గా చెప్పారు. చూళపంతకుడు బుద్ధుని పట్ల అపారమైన విశ్వాసంతో ఉన్నాడు కదా. ఆయన చెప్పినట్లే పూర్తి ఏకాగ్రతతో ఆ గుడ్డను రుద్దటం మొదలుపెట్టాడు.
రజోహరణం రజోహరణం అని జపిస్తూ.
అవును, శ్రద్ధగా ఉచ్చరిస్తూ రుద్దుతూనే ఉన్నాడు. ఎండ పెరిగింది, చేతికి చెమట పట్టింది. కొంచెంసేపటికి ఆ తెల్లటి గుడ్డ ఏమైంది?
ఆ మురికిగా నల్లగా మారిపోయి ఉంటుంది అతని చేతి మురికి చెమట వల్ల.
అవును, ఆ మార్పును చూసిన చూళపంతకుడికి ఒక్కసారిగా మెరుపులాంటి ఆలోచన వచ్చింది.
ఏమాలోచన?
అరే, ఇంత తెల్లగా శుభ్రంగా ఉన్న ఈ గుడ్డ నా వల్ల ఎంత త్వరగా ఇలా మలినమైపోయింది? ఇది మొదట ఇలా లేదు కదా. అంటే ఈ ప్రపంచంలో ప్రతీదీ ఇంతేనేమో, అన్నీ క్షణక్షణానికి మారుతూ ఉంటాయి, ఏదీ శాశ్వతం కాదు అనే సత్యం అతనికి అర్థమైంది.
ఆ అనిత్యతాబోధ అంటే మార్పు అనే ప్రాథమిక సత్యాన్ని గ్రహించాడు అన్నమాట, కేవలం ఆ వస్త్రాన్ని గమనించడం ద్వారా.
అవును, ఇది చాలా కీలకమైన మలుపు కథలో. అదే సమయంలో జీవకుడింట్లో ఉన్న బుద్ధుడు తన దివ్యశక్తితో చూళపంతకుడి మానసిక ఎదుగుదలను గమనిస్తున్నారు. అతని మనస్సు సిద్ధంగా ఉందని తెలుసుకుని తన తేజస్సును ప్రసరింపజేశారు. అప్పుడు చూళపంతకుడికి ఎలా అనిపించిందంటే, బుద్ధుడు తన ఎదురుగానే కూర్చుని ఇలా చెబుతున్నట్లు అనిపించింది.
ఏం చెప్పారు బుద్ధుడు?
చూళపంథక, నువ్వు గమనించింది నిజమే. కేవలం ఈ గుడ్డ మాత్రమే కాద మలినమయ్యేది. నీ లోపల కూడా ఎన్నో మలినాలు, అంటే రజములు, పేరుకుపోయున్నాయి.
ఓహ్, అంతరంగ మలినాలు.
అవును, అవే రాగం, ద్వేషం, మోహం. ఇవే అసలైన మలినాలు. ఈ గుడ్డమీద మురికిని నువ్వు ఎలా గమనించావో అలాగే నీ మనసులోని ఈ మలినాలను గమనించి వాటిని తొలగించుకో. అప్పుడే నువ్వు నిజమైన శాంతిని, విముక్తిని అంటే అర్హత పదాన్ని పొందగలవు.
అద్భుతం. అంటే బయట వస్త్రం మాలిన్యం నుంచి లోపల మనసు మాలిన్యాల వైపు అతని దృష్టిని మళ్లించారు బుద్ధుడు. ఆ గుడ్డ రుద్దడమే ఒక ధ్యాన సాధనయింది.
అవును, ఆ రజోహరణం అనే జపం, ఆ ఏకాగ్రత, ఇవన్నీ కలిసి అతని మనసును ఒక స్థాయికి తెచ్చాయి.
బుద్ధుని ఈ మాటలు ఆ సిద్ధంగా ఉన్న మనసుకు ఆజ్యం పోసినట్లయ్యాయి. చూళపంతకుడు మనసు పూర్తిగా వికసించింది.
అనిత్యతా బోధతో మొదలైన అతని గ్రహణశక్తి ఇప్పుడు రాగ, ద్వేష, మోహాలను క్షయం చేసే విపశ్యనా ధ్యానంగా మారింది.
అక్కడికక్కడేనా?
అవును, అక్కడికక్కడే తీవ్రమైన సాధనలో లీనమై 4 మార్గఫలాలను దాటుకుంటూ చివరికి అర్హతుడయ్యాడు.
నమ్మలేకపోతున్నాను.
కేవలం అర్హత పదమే కాదు, దానితోపాటు వచ్చే అతీంద్రియ శక్తులు అంటే అభిజ్ఞలు లేదా సిద్ధులు కూడా పొందాడు.
అంటే ఆ మందబుద్ధి, జ్ఞాపకశక్తి లోపం అన్నీ పోయాయా?
పూర్తిగా మాయమయ్యాయి. మనస్సు అద్దంలా నిర్మలంగా మారింది. అంతకుముందు తాను నేర్చుకోలేకపోయిన శ్లోకాలే కాదు, బుద్ధుని బోధనలన్నీ వాటి అర్థాలతో సహా చివరికి త్రిపిటకాలలోని విషయాలు కూడా అతనికి స్పష్టంగా గుర్తుకొచ్చాయి.
అబ్బో! ఉదయం ఒక శ్లోకం రానివాడు మధ్యాహ్నానికి త్రిపిటక పండితుడు అర్హతుడు అయ్యాడంటే సాధనాశక్తి నిజంగా ఎంత గొప్పదో.
నిజమే.
సరే, ఇంతలో జీవకుడింట్లో భోజనం వడ్డించే సమయం వచ్చింది. భిక్షువులకు నీళ్లివ్వబోతుండగా బుద్ధుడు తన భిక్షాపాత్రను చేతితో మూశారు.
ఆపమనన్నారా?
అవును, ఆగండి, విహారంలో ఇంకా ఎవరైనా భిక్షువులు మిగిలి ఉన్నారా అని అడిగారు. మహాపంతకుడు వెంటనే, లేరు భగవాన్, అందరూ ఇక్కడే ఉన్నారు, చూళపంతకుడు తప్ప.
ఆ, అతను లెక్కలోకి రాడని అతని ఉద్దేశ్యం.
అవును, కాని బుద్ధుడు ఒకరున్నారు, చూళపంతకుడు విహారంలో ఉన్నాడు, అతన్ని పిలిపించండి అని ఆజ్ఞాపించారు.
అందరూ ఆశ్చర్యపోయుంటారు కదా?
చాలా. జీవకుడు వెంటనే ఒక దూతను విహారానికి పంపాడు. దూత అక్కడికి వెళ్ళి చూసి ఇంకా పెద్ద షాక్కు గురయ్యాడు.
ఎందుకు? ఏం చూశాడు?
అక్కడ ఒక్క చూళపంతకుడు కాదు, ఒకే రూపంలో ఒకేలా ఉన్న 1000 మంది చూళపంతకులు కనిపించారు.
1000 మందా?
అవును, వాళ్లంతా ఏదో ఒక పనిలో ఉన్నారు. కొందరు చీపురుతో ఊడుస్తున్నారు, కొందరు బట్టలుతుకుతున్నట్లు, కొందరు ధ్యానం చేస్తున్నారు, కొందరు నడుస్తున్నారు. దూతకు ఏం చేయాలో పాలుపోలేదు.
భయపడి ఉంటాడు పాపం.
భయంతో వెనక్కి పరిగెత్తుకు వచ్చి బుద్ధుడికి విషయం చెప్పాడు.
ఇది చూడపంథకుడు తాను పొందిన సిద్ధిని ప్రదర్శించడమన్నమాట. తనను అవమానించిన అన్నకు, ఇతరులకు తాను ఇప్పుడు ఎంతటి స్థితికి చేరుకున్నాడో చూపించడానికి ఇలా చేసి ఉంటాడు.
అలాగా బుద్ధుడు చిన్నగా నవ్వి దూతను మళ్లీ పంపించారు. ఈసారి వెళ్ళి చూళపంతకుడు అనే పేరుగల భిక్షువును బుద్ధుడు పిలుస్తున్నాడు అని గట్టిగా పిలువు అని చెప్పారు.
సరే.
దూత అలాగే వెళ్ళి పిలిచాడు. పిలువగానే ఆ 1000 గొంతులు ఒకేసారి నేనే చూళపంతకుడుని, నేనే చూళపంతకుడుని అని పలికాయి.
ఓ నో! దూతకు మళ్లీ తలతిరిగిపోయుంటుంది.
మళ్లీ అయోమయంగా వెనక్కొచ్చి బుద్ధుడికి చెప్పాడు.
పాపమా దూత.
అప్పుడు బుద్ధుడు మూడోసారి దూతను పంపి ఒక ఉపాయం చెప్పారు.
సరే, ఈసారి వెళ్ళి ఇలా అను. బుద్ధుడు మీలో మొదటగా నేనే చూళపంతకుడిని అని పలికిన వారిని పట్టుకోమని చెప్పారు. అలా మొదట పలికిన వ్యక్తి చెయ్యి పట్టుకో అని సూచించారు.
మంచి ఉపాయం.
దూత వెళ్ళి అలాగే పిలిచి మొదట పలికిన భిక్షువు చెయ్యి పట్టుకున్నాడు. పట్టుకోగానే మిగతా 999 రూపాయలు వెంటనే మాయమయ్యాయి.
అద్భుతం.
అసలైన చూళపంతకుడు ఆ దూతతో కలిసి జీవకుడి ఇంటికి బయల్దేరాడు.
అందరూ అతన్ని చూసి చాలా ఆశ్చర్యపోయుంటారు.
ఖచ్చితంగా. భోజనం అయిపోయాక బుద్ధుడు చూళపంతకుడిని అందరినీ ఉద్దేశించి ధర్మోపదేశం చేయమని ఆదేశించారు.
ఓ, అదే అసలైన పరీక్ష.
అవును. అప్పుడు చూడపంతకుడు ఎంతో ఆత్మవిశ్వాసంతో, గంభీరమైన స్వరంతో, సింహం గర్జిస్తున్నట్లుగా ధర్మోపదేశం చేయడం మొదలుపెట్టాడు. త్రిపిటకాలలోని లోతైన విషయాలను, వాటి సారాన్ని వివరిస్తూ అనర్ఘళంగా, స్పష్టంగా మాట్లాడాడు.
ఇది విని మహాపంతకుడు, మిగతా భిక్షువులు ఏమనుకున్నారో?
వాళ్లంతా నివ్వెరపోయారు. నోట మాట రాలేదు. ఉదయం ఒక్క శ్లోకం కూడా రానివాడు సాయంత్రానికి ఇంత గొప్ప పండితుడ్లా, ఇంత లోతైన జ్ఞానంతో ఎలా మాట్లాడగలుగుతున్నాడని ఒకరితో ఒకరు గుసగుసలాడుకున్నారు.
వారి ఆశ్చర్యం సహజమే. అప్పుడు బుద్ధుడు వారి సందేహాలను తీర్చడానికి చూళపంతకుడు ఈ స్థాయికి ఎలా వచ్చాడో వివరిస్తూ ధమ్మపదంలోని ఒక గాథను చెప్పారు.
అదే ఆ 20వ శ్లోకం అన్నమాట.
అవును, అప్పమాదవగ్గం అంటే అప్రమత్తతకు సంబంధించిన భాగంలోని 25వ గాథ. ఆ గాథ ఇది.
చెప్పండి.
ఉట్ఠానేన అప్పమాదేన సంయమేన దమేన చ మేధావీ దీపం కైరాథ యం ఓఘో నాభికీరతి.
ఉత్థానేన అపమాదేన సంయమేన దమేన చ. వినడానికి చాలా శక్తివంతంగా ఉంది. దీని అర్థమేమిటి?
దీని అర్థం ఇది: ప్రయత్నంతో ఉత్థానంతో, అప్రమత్తతతో అప్పమాదం, సంయమనంతో సంయమం, ఇంద్రియ నిగ్రహం, మనస్సును మచ్చిక చేసుకోవడంతో దమం. ఈ నాలుగు గుణాల సాధనతో వివేకవంతుడు మేధావి తనకు తానొక ద్వీపాన్ని దీపం నిర్మించుకోవాలి.
ద్వీపమంటే?
ఎలాంటి భయంకరమైన ప్రవాహమూ ఓఘం ముంచెత్తలేని సురక్షితమైన ద్వీపాన్ని నిర్మించుకోవాలి అని.
ఇక్కడ ద్వీపం, ప్రవాహం అనేవి అలంకారిక పదాలు కదా. వీటి అసలు అర్థమేమిటి? వరదల గురించి కాదు కదా?
ఖచ్చితంగా కాదు. ఇవి చాలా లోతైన ప్రతీకులు. ఇక్కడ ప్రవాహం అంటే, ఓఘం అంటే సంసార సాగరంలో మనల్ని ముంచివేసే మానసిక క్లేశాల ప్రవాహాలన్మాట.
క్లేశాలు అంటే?
అంటే మనల్ని బాధపెట్టేవి, బంధించేవి. బౌద్ధధర్మంలో వీటిని ముఖ్యంగా నాలుగు రకాలుగా చెప్పారు.
అవేంటి?
1. కామ ఓఘం అంటే ఇంద్రియ సుఖాల పట్ల, విషయ వాంఛల పట్ల ఉండే బలమైన కోరికల ప్రవాహం. 2. భవ ఓఘం అంటే మళ్లీ మళ్లీ పుట్టాలని ఆశ, ఉనికి పట్ల తపన అనే ప్రవాహం. 3. దిఠ్ఠి ఓఘం అంటే తప్పుడు అభిప్రాయాలు, నమ్మకాల పట్ల గుడ్డిగా అంటిపెట్టుకుని ఉండటం.
4. అవిద్యా ఓఘం అంటే అజ్ఞానం. ముఖ్యంగా దుఃఖం, దాని కారణం, నివారణ మార్గం పట్ల ఉన్న అజ్ఞానమనే ప్రవాహం.
ఓ, ఈ నాలుగు ప్రవాహాలు మనల్ని సంసారంలో ముంచెత్తుతాయన్నమాట.
అవును, ఇవే దుఃఖానికి కారణమవుతాయి. ఇక ద్వీపం, దీపం విషయానికొస్తే, ఇక్కడ దీపం అంటే వెలుగునిచ్చే దీపం కాదు, ఐలండ్, ద్వీపం.
సరే.
వరదలు వచ్చినప్పుడు ఎత్తైన పటిష్టమైన ద్వీపం ఎలాగైతే సురక్షితమైన ఆశ్రయాన్ని ఇస్తుందో, అలాగే ఈ క్లేశాల ప్రవాహాలకు, సంసార దుఃఖానికి లొంగని సురక్షితమైన శాశ్వతమైన ఆశ్రయమే ఈ దీపం. అదే అర్హత పదం, అదే నిర్వాణం.
అద్భుతంగా చెప్పారు. ప్రవాహాలు అంటే క్లేశాలు, ద్వీపమంటే నిర్వాణం. మరి ఆ ద్వీపాన్ని నిర్మించే నాలుగు స్తంభాలు ఉత్థానం, అప్పమాదం, సంయమం, దమం. వీటి గురించి కొంచెం వివరంగా తెలుసుకోవాలి. చూళపంతకుడు వీటిని ఎలా ఆచరించాడు?
తప్పకుండా. ఇవి విముక్తి మార్గానికి చాలా అంటే చాలా కీలకమైనవి. మొదటిది ఉత్థానం, అంటే నిరంతరమైన ప్రయత్నం, పట్టుదల.
కృషి.
అవును, కృషి. సాధనలో సోమరితనం లేకుండా, అడ్డంకులకు కుంగిపోకుండా ముందుకు సాగాలనే సంకల్పం. చూళపంతకుడు ఆ రజోహరణం పనిని ఎంత పట్టుదలగా చేశాడో చూడండి.
నిజమే. శ్లోకం నేర్చుకోలేకపోయినా ఈ పనిని వదల్లేదు.
అదే ఉత్థానం. ఇది కేవలం బయటి పని కాదు, మనసులోని మలినాలను తొలగించుకోవడానికి చేసే అంతరంగిక కృషి. అయితే ఇందులో సమతుల్యత ముఖ్యం. అతిగానో మరీ తక్కువగానో కాకుండా ఉండాలి.
సరే, అంటే ఆ చిన్న పనితోనే అతనిలో ఉత్థానం బలపడింది. మరి రెండవది అప్పమాదం.
అప్పమాదం అంటే అప్రమత్తత, జాగరూకత, ఏమరుపాటు లేకుండా ఉండటం. ప్రతి క్షణం తన మనసులో ఏం జరుగుతోందో గమనిస్తూ ఉండటం.
మైండ్ఫుల్నెస్ లాంటిదా?
ఒక రకంగా, కాని ఇంకా విస్తృతమైనది. చూళపంతకుడు వస్త్రాన్ని రుద్దుతూ రజోహరణమని జపిస్తూ ఆ వస్త్రం ఎలా మారుతోందో శ్రద్ధగా గమనించాడు కదా. అదే అప్పమాదం. చెడు ఆలోచనల పట్ల హెచ్చరికతో ఉంటూ మంచి గుణాలను పెంచుకోవటం. ముఖ్యంగా అనిత్యం, దుఃఖం, అనాత్మ అనే సత్యాల పట్ల నిరంతర స్పృహతో ఉండటమే అత్యున్నత అప్పమాదం.
మూడవది సంయమం. ఇది ఎలా ఉపయోగపడింది?
సంయమం అంటే నిగ్రహం, అదుపు. ముఖ్యంగా మన 6 ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవడం. కన్ను, చెవి, ముక్కు, నాలుక, శరీరం, మనస్సు వీటి ద్వారా చెడు ఆలోచనలు లోపలికి లాకుండా కాపాడుకోవటం.
అంటే చూళపంతకుడు ఆ గుడ్డమీద తప్ప వేరే దేనిమీద దృష్టి పెట్టలేదు కదా?
అవును, బయట ఏం జరిగినా మనసు చలించకుండా ఇచ్చిన పనిమీదే లగ్నం చేశాడు. అదే ఇంద్రియ సంయమం, మనోసంయమం.
ఇక నాలుగోవడి దమం.
దీనికి సంయమానికి తేడా ఏంటి?
దమం అంటే మనస్సును శిక్షణ ద్వారా లొంగదీసుకోవటం, మచ్చిక చేసుకోవటం. ఇది సంయమం కన్నా లోతైనది. కేవలం చెడువైపు వెళ్లకుండా ఆపడమే కాదు, అసలు చెడువైపు వెళ్లాలనే కోరికనే లేకుండా మనస్సును మార్చడం.
ఓ, అంటే మనసు స్వభావాన్నే మార్చడమా?
అవును. అడవి ఏనుగును మచ్చిక చేసినట్లు చంచలమైన మనస్సును సాధన ద్వారా శాంతంగా, స్థిరంగా, ఏకాగ్రంగా మార్చడమే దమం.
చూళపంతకుడు ఆ రజోహరణం సాధనతో తన చంచల మనస్సును పూర్తిగా మచ్చిక చేసుకున్నాడు. అద్భుతం! అంటే చూళపంతకుడి విజయానికి అసలు కారణం తెలివితేటలు కాదు. ఆ రజోహరణమనే సాధనను ఈ నాలుగు గుణాలతో, అంటే పట్టుదలతో ఉత్థానం, అప్రమత్తతతో అప్పమాదం, నిగ్రహంతో సంయమం, మనసును మచ్చిక చేసుకుంటూ దమం ఆచరించడమే అతన్ని అర్హత పదం వైపు నడిపించింది.
ఖచ్చితంగా. మీరు సరిగ్గా గ్రహించారు. బౌద్ధ మార్గంలో సిద్ధాంతాలు తెలుసుకోవడం పర్యత్తి కన్నా ఆచరణలో పెట్టడం పటిపత్తి, దాని ద్వారా జ్ఞానం పొందడం పటివేధ చాలా ముఖ్యం.
ఆచరణ లేని జ్ఞానం వల్ల ప్రయోజనం లేదనమాట.
అవును. చూళపంతకుడు పైకి మందబుద్ధిగా కనిపించినా గురువు పట్ల విశ్వాసంతో సరైన మార్గదర్శకత్వంలో ఈ నాలుగు గుణాలను పెంపొందించుకుని కృషి చేయడం వల్లే క్లేశాల ప్రవాహాన్ని దాటి జ్ఞానమనే ద్వీపాన్ని చేరుకోగలిగాడు.
నిజంగా చూళపంతకుడి కథ మనందరికీ ఎంతో స్ఫూర్తినిస్తుంది. మనలో ఎన్ని లోపాలున్నాయని మనం అనుకున్నా సరైన మార్గంలో ఈ నాలుగు గుణాలతో నిబద్ధతతో సాధన చేస్తే ఎవరైనా ఉన్నత లక్ష్యాన్ని చేరుకోగలరనేది చెబుతోంది.
అవును. విజయానికి కులాని నిరంతర ప్రయత్నం, అప్రమత్తత, నిగ్రహం, క్రమశిక్షణే అని బుద్ధుడు స్పష్టం చేశారు.
ఈ గుణాలు కేవలం భిక్షువులకే కాదు కదా?
అస్సలు కాదు. మన దైనందిన జీవితంలో మనం చేసే ప్రతి పనిలోనూ వీటిని అన్వయించుకోవచ్చు. వీటిని పెంపొందించుకోవడం ద్వారా మనం కూడా మన లోపల ఉండే ఈ క్లేశాల ప్రవాహానికి లొంగుకుండా ఒక మానసిక స్థైర్యాన్ని, ఒక సురక్షితమైన ఆశ్రయాన్ని, మనదైన జ్ఞానద్వీపాన్ని నిర్మించుకోవచ్చు.
ముగించే ముందు ఈ కథకు సంబంధించి ఒక ఆలోచన వస్తుంది. కొన్ని వ్యాఖ్యానాల్లో చూళపంతకుడు పూర్వజన్మలో రాజుగా ఉన్నప్పుడు కూడా ఇలాంటి అనుభవమే ఎదురైందనుంది.
అవునా?
ఎలా?
ఒకసారి చెమట పట్టి నులిటిపై ఉన్న తెల్లని గుడ్డ తీసి సేవకుడికివ్వగా అది మురికిగా మారడం చూసి, అయ్యో, ఇంత శుభ్రమైనది కూడా ఇలా మారుతుందా, అన్నీ అనిత్యమే కదా అని అప్పుడే అనిత్యత గురించి కొంచెం ఆలోచించాడట.
ఆ, అంటే ఆ సంస్కారం ఉందన్నమాట. అవును. మరి ఆ జన్మలో కలిగిన ఆ చిన్న సంస్కారం ఈ జన్మలో రజోహరణం చేసేటప్పుడు అతని గ్రహణశక్తికి సహాయపడిందా? అంటే గత జన్మల సంస్కారాలు ప్రస్తుత జీవితంలో మన సామర్థ్యాన్ని ఎంతవరకు ప్రభావితం చేస్తాయి?
ఆసక్తికరమైన ప్రశ్న.
అదే సమయంలో మన నేపథ్యం, మన పరిమితులు ఎలా ఉన్నా ఈ క్షణంలో కొత్తగా ఉత్థానంతో, అంటే పట్టుదలతో సాధన మొదలుపెట్టడం ఎంత శక్తివంతమైనది. ఈ రెండింటి మధ్య, అంటే గత జన్మల ప్రభావం, ఈ క్షణంలో చేసే ప్రయత్నం మధ్య ఉన్న సంబంధం గురించి ఆలోచించడం ఆసక్తికరంగా ఉంది కదా.
నిజమే, గత వాసనలున్నా ఈ క్షణపు ప్రయత్నమే కీలకమని ఈ కథ చెబుతున్నట్లుంది.
అవును. ఈ ఆలోచనతో ఈనాటి మన లోతైన పరిశీలనను ముగిద్దాం.